కర్నూలు జిల్లా ఉరుకుంద ఈరన్న స్వామి ఆలయాన్ని రాజ్యసభ మాజీ ఎంపీ TG Venkatesh దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చిన TG Venkatesh దంపతులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. ఇక TG Venkatesh దంపతులు ఉరుకుంద ఈరన్న స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అదే గుడి పైన కింద ఇక్కడే ఉన్నాం గుడి ఆవరణ
అన్న ఫోన్లో కిందకి పెట్టుకున్నా కొంచెం.
సరిపోతుందా?
ఉరుకుందీరన్న దేవాలయం చాలా ప్రసిద్ధమైన ఆలయం. ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి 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 ఇక్కడ ఏమన్నా తప్పు పనులు చేస్తే దేవుడు క్షమించడు. అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే రాజకీయాలు పక్కకు పెట్టి అభివృద్ధి ఎలా చేయాలనే దాంట్లో అందరూ సహకరించాలని అందరికీ కోరుతుంటారు.
కొంచెం సైడింగ్ లేవడన్నా, సైడింగ్ లేవడా, సైడింగ్ లేవడ తీసుకో తీసుకో.
అలాగే ఉరుకుందీరన్న స్వామి మా ఇంటి దేవుడు. ఇక్కడ వేలాది మందికి ఇంటి దేవుళ్ళు. ఏమాత్రం పొరపాటు చేసినా దేవుడు క్షమించేది ఉండదు దేవుడు. సో దేవునికి ఎక్కడా ఇక్కడ అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత అందరి మీద ఉన్నది. సో అలాగే మనకు చూసే ఉంటారు టెంపుల్ నంద్యాల పార్లమెంట్ నంద్యాల జిల్లాకి వెళ్ళిపోయిన పెద్ద టెంపుల్ శ్రీశైలం వెళ్ళిపోయింది, మహానంది వెళ్ళిపోయింది. మరి అక్కడ ఉండే అక్కడ ఉగ్ర నరసింహస్వామి దేవాలయం ఉంది, అది వెళ్ళిపోయింది. మనకన్నీ ఉండే దేవాలయాలు ముఖ్యమైన దేవాలయాలంతా నంద్యాల జిల్లాకి వెళ్ళిపోయినాయి. మనకు మిగిలిన దేవాలయాల్లో ప్రసిద్ధి చెందింది ఉరుకుందీరన్న దేవాలయము, మరి మంత్రాలయము. ఇంకా చెప్పుకోదగ్గ దేవాలయాలు రెండు మూడు కన్నా ఎక్కువ లేవు మన ప్రాంతంలో. దీన్ని పరిరక్షించుకోవటం, దీన్ని అభివృద్ధి చేసుకోవటం మన విధిగా ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం. అన్ని పార్టీలు అందరూ కలిసి రిక్వెస్ట్ చేస్తున్నాం. తెలుగుదేశము పార్టీతో సహా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేసేదేమంటే ఇక్కడ ఒక నూరు కోట్లతో సమగ్ర అభివృద్ధి చేసే విధంగా ఒక ఐదు సంవత్సరాలు ప్రణాళిక చేసి సమగ్ర అభివృద్ధి నూరు కోట్లతో తిరుపతిలో మాదిగా ఇక్కడ భోజనశాల నిర్మించాలి. వచ్చిన యాత్రికులకు ఫ్రీగా భోజనం ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ పోవాలి. అలాగే షాపింగ్ కాంప్లెక్స్లు కట్టాలి. అలాగే ముఖ్యంగా వానకు ఎండకు తడుస్తూ యాత్రికులు రాత్రులు ఇక్కడ పండుకుంటుంటారు. దోమలు విపరీతంగా ఉంటుంది. మస్కిటో ఫ్రీ హాల్స్ కట్టాలి. ఆడవాళ్ళకి సపరేట్గా, మగవాళ్ళకి సపరేట్గా ఒక రెండు పెద్ద హాల్స్ కట్టాలి. ఇక్కడ పెద్ద హాల్స్ కట్టాలి. మళ్ళీ దాంట్లో దాంట్లో భాగంగా బాత్రూమ్లు, టాయిలెట్లు ఆ లేడీస్కు ఆ జెంట్స్కు సపరేట్ పెడితే బీద వాళ్ళు వచ్చి రాత్రి పండుకున్నప్పుడు వాళ్లకు ఉండే వసతి ఏర్పాటు చేయాలి. వాళ్ళకు వసతి చేయలేదనుకో అది అన్యాయంగా ఉంటుంది. దేవుడు ముఖ్యంగా దేవుని కోసం దూర ప్రాంతాల నుంచి వచ్చింటారు. ఆ వసతి చేసేది కూడా ఒక రాత్రి వాళ్ళకు అనుకూలంగా ఉండే విధంగా, లేకపోతే ఉండేవాళ్ళే ఇక్కడ ఉండకుండా అనుకూలంగా యాత్రికులకు మాత్రమే ఉండేటట్లా ఏర్పాటు చేసి ఆ ఈ ఈ కార్యక్రమం అంటే దేవునికి దర్శించే ప్రతి సంవత్సరం వచ్చే కార్యక్రమం చక్కగా నడవాలని, అలాగే చుట్టుపక్కల ప్రాంతాల రోడ్లు అంతా అభివృద్ధి చేయాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. నా కుమారుడు మంత్రిగా ఉన్నారు. మా కుటుంబం అంతా ఉరుకుంద స్వామి భక్తులము. మా అందరికీ దేవుడు అంటే విపరీతమైన సేవా కార్యక్రమంలో ఉంటాము. సో భరత్ కూడా మంత్రివర్యులు కాబట్టి భరత్ని కూడా చంద్రబాబు వద్దకు ఈ ప్రపోజల్స్ తీసుకొని సమగ్ర అభివృద్ధి అంటే ఒక రోజు రెండు రోజులు కాకుండా మొత్తం అభివృద్ధికి ఒక కేంద్రం కార్యక్రమం చేసి ముందుకు తీసుకుపోవాలని కోరుతున్నాను. ఉండే నాయకులు అందరూ అందరినీ దీంట్లో సహకరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.